mp aravind సార్ను ఎందుకు రమ్మని చెప్పిండ్రో చెప్పే ముంగట ముందుగాల ఈ ముచ్చటి నుండి.
మేము గ్రామస్తులము, గ్రామాలంటే ప్రేమ, జూబ్లీ హిల్స్ అంటే సంపన్నుల ఏరియా అది. అక్కడ నాయకులు ఉన్నారు, మా సీనియర్ నాయకులు ఉన్నారు, ఆడ మా ఎంపీ ఉన్నాడు, మా మంత్రి ఉన్నారు, వాళ్ళు చూస్తున్నారు.
ఇన్నారు కదా అయ్యా ఎంపీ ధర్మపురి అర్వింద్ గారు, మీరు ఎందుకు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లా మీ కమలం పువ్వు పార్టీ తరపున నిలబడ్డ మీ క్యాండిడేట్కు ప్రచారం చేస్తందుకు పోతలేరని అంటే అది ఉన్నోళ్ళ ఏరియా, ఆడ మా మంత్రి పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారు, వాళ్ళ ముంగట నేనెంత అని ఎత్తి పొడిచినట్టు మాట్లాడే వరకల్లా క్రమశిక్షణకు మారుపేరని చెప్పుకునే కమలం పువ్వు పార్టీలో ఉండి రాములవారి బాటల నడుస్తాము, రామలక్ష్మణులోలే కలిసిమెలిసి ఉంటామని చెప్పుకునే భారతీయ జనతా పార్టీలుండి అట్లా మాట్లాడు ఎంతవరకు కరెక్ట్ అని మందలిచ్చేదందుకే పిలుస్తారేమో అనుకుంటుర్రట. అయినా అరవింద్ సార్ కూడా సొంత పార్టీ లీడర్లను వేరే పార్టీ లీడర్లను ఎత్తిపొడిచినట్టు కూడా అట్లా ఎత్తిపొడుచుడు ఏందో. ఎంపీ సార్ ఎప్పుడు ఇట్లా మాట్లాడుకుంటా ఉత్తగా పరిశానలా పడతాడు. అందుకే పైసా పొదుపులా మాట అదుపులా ఉండాలే అంటారు, లేకుంటే ఇట్లా అధిష్టానం కాడికి ఒయ్యే కాడికి వస్తుంది అంటారు ఏ ముచ్చటిన్నోళ్ళు.